Megastar Chiranjeevi ప్రస్తుతం Viswambhara సినిమాకి సైన్ చేశారు. అందుకోసం ఫిట్నెస్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ మధ్య సినిమా షూటింగ్ ఆల్రెడీ జరుగుతోంది. గ్రాఫిక్స్ సంబంధించిన వర్క్ మొత్తం షూటింగ్ జరుగుతోంది. ఇంకా మెగాస్టార్ గారు ఫిట్నెస్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మరికొద్ది రోజుల్లో సెట్స్లోకి అడుగు పెట్టనున్నారు. దానికోసమే ఇవన్నీ కూడా మనం చూడొచ్చు వీడియోలు. ఈ ఏజ్లో కూడా ఎంత హార్డ్ వర్కింగ్ చేస్తున్నారో మనం వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఒక డెడికేషన్. ఏదైతే వర్క్ చేస్తూ ఉంటామో ఇవి ఒకరు పొగడడం తిట్టడం ఇది ఎంత కామన్ కానివ్వండి, ఈ డెడికేషన్ ఈ మీ వర్క్లో ఎవరైతే పెడతారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అనమాట. ఎంత హార్డ్ వర్కింగ్ చేస్తున్నాడు boss, great.
Getting ready for Viswambhara.
Wow, it's fantastic. All the best Viswambhara team.